పల్లె సింధూర రెడ్డి గారు.
నమస్కారం సార్. ఆ, ఈ పెన్షన్ల విషయంలో నేను గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారికి అభినందన తెలియజేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఎలక్షన్ సమయంలో చెప్పిన విధంగానే మూడు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేలుగా ఆ, అధికారంలోకి రాగానే చేశారు. ఆ, ఇది ఒక గొప్ప రికార్డ్, ఒక గొప్ప చరిత్ర అధ్యక్ష ఇది. ఎందుకంటే ఆ, ప్రతి నెల ఒకటో తారీఖునే ఆ, దాదాపు అరవై లక్ష అరవై ఐదు లక్షల కుటుంబాలకి నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఆ, తూచా తప్పకుండా పొద్దు కునికే లోపే ఇస్తున్నామంటే ఇది వేరే ఏ రాష్ట్రం కూడా ఆ, మన దేశంలో ఎక్కడ కూడా జరగని వి- విధంగా జరుగుతోంది ఇది. ఇది నిజంగానే ఒక రికార్డ్ సృష్టించారు ఆయన. ఆ, ఇందులో కాబట్టి నేను మన ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.